యంగ్ టైగర్ ఎన్టీఆర్తో సెల్ఫీ అంటే మాటలా? అది ఆయన ముందుకొచ్చి కామన్ సెల్ఫీ దిగుదాం రా అనడం చిన్న విషయమా కానీ ఆ లక్కీ గర్ల్కి ఇది ఎంతో ఈజీగా జరిగిపోయింది. అవును మరి ఏంటి ఆమెలో స్పెషల్? పిలిచి మరీ తారక్ ఎందుకు సెల్ఫీ ఇచ్చాడు అంటే వివరాల్లోకి వెళ్లాల్సిందే. ప్రస్తుతం ఎన్టీఆర్ వార్ 2 షూటింగ్లో భాగంగా ముంబైలో ఉన్న సంగతి తెలిసిందే. ఆయనతో పాటు భార్య ప్రణతి కూడా ఉన్నారు. ఇద్దరూ సాయంత్రం సమయంలో హోటల్కి వెళ్లి బయటకు వస్తుండగా అభిమానులు ఫోటోల కోసం ఎగబడ్డారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అందులో ఓ లేడీ అభిమాని ఈ రోజు నా బర్త్ డే సార్, మీతో ఫోటో దిగాలని ఉందని అడిగింది. ఆ సమయంలో ఆ లేడీ తారక్కి దగ్గరగా ఉండటంతో అడగడం వీలు పడింది. ఆ మాట విని వెళ్ళిపోతున్న తారక్ వెంటనే ఆగి ఆ అమ్మాయిని పిలిచి మరీ ఎంతో సంతోషంగా సెల్ఫీ ఇచ్చాడు. దీంతో ఆ లేడీ ఫ్యాన్ ఆనందానికి అవధుల్లేవు. తారక్ పిలిచి మరీ ఫోటో ఇచ్చేసరికి తెగ మురిసిపోయింది. మనసులో నవ్వుని పెదాలపైకి తీసుకొచ్చి తన అభిమానమంతా చాటేసింది. ప్రస్తుతం ఆ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. దీంతో తారక్ క్రేజ్ బాలీవుడ్లో కూడా మామూలుగా లేదని తెలుస్తోంది. వార్ 2 రిలీజ్కి ముందే ఇలా ఉందంటే హృతిక్తో నటించిన వార్ 2 రిలీజ్ తర్వాత విధ్వంసం ఎలా ఉంటుందో ఊహకి కూడా అందదు. త్రిబులార్ సినిమాతో తారక్ పాన్ ఇండియాలో పరిచయమైన సంగతి తెలిసిందే. తారక్ కెరియర్లో అదే తొలి హిందీ రిలీజ్. అనువాద రూపంలో కూడా ఆయన సినిమాలేవీ ఇంతవరకు అక్కడ థియేటర్లలో రిలీజ్ కాలేదు. కానీ తొలి సినిమాతోనే బాలీవుడ్లోనూ అభిమానుల్ని సంపాదించాడు. ఇప్పుడా క్రేజ్ని రెట్టింపు చేయడం కోసం హిందీకి వెళ్తున్నాడు. అలాగే తెలుగులో కొరటాల శివ దర్శకత్వంలో దేవర చేస్తున్న సంగతి తెలిసిందే. రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్న ఈ చిత్రం మొదటి భాగం అక్టోబర్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. పాన్ ఇండియాలో మొదటి భాగం సంచలనం అవ్వడం ఖాయమంటూ తారక్ ముందే హింటిచ్చేశాడు. ప్రతి అభిమాని కాలరెగరేసేలా ఈ సినిమా ఉంటుందని ఉత్సాహం నింపాడు. దీంతో రిలీజ్ కోసం అభిమానులు అంతే ఎగ్జైట్మెంట్తో ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.